అసన్నిమెంట్ పట్టాలు, అసైన్మెంట్ అంటే కన్వెన్స్ డీల్ కూడా ఇక్కడ ఆ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ పెట్టారు. దానివల్ల కొంచెం క్లారిటీ కోసం
మీరు వస్తున్నారని చెప్పాను. చౌదరి గారు మార్నింగ్ రానంటే మిమ్మల్ని.
ఉంది.
సార్, కొంచెం డిస్ప్యూట్ ఏదో ఉన్నట్టుంది సార్.
ఏంటి?
రైల్వే స్టేషన్ దగ్గర ఏదో ఉంది సార్. అక్కడ ఎస్సీస్ వాళ్ళు వేరే వాళ్ళు ఆక్రమణ చేసి అది.
First of all.
ఎందుకు ఖాళీగా ఉందో ఒకసారి ఫస్ట్ చూడండి, వాళ్ళకి ఎంత కావాలి బరియల్ గ్రౌండ్.
వన్ ఎకర్ ఎనిమిది
వన్ ఎకర్ అంటే అది ఇచ్చేసి ఇది మనం బరియల్ గ్రౌండ్గా అలాట్ చేయవచ్చు. ఓకే, బట్ బరియల్ గ్రౌండ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, హౌస్ సైట్స్ మనం ఎక్కడ వ్యాకెన్సీ ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. సో బరియల్ గ్రౌండ్ పెడితే ఉపయోగపడుతుంది.
ఉప్పుగుండూరులో గ్రామ రజకులకి వంద సంవత్సరాల నుంచి సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఐదులో చాకలిగుంట ప్రవృత్తి కట్టుకుంటున్నారు.
సార్. ఆల్రెడీ చూపించాను అయిపోయింది
అయిపోయిందా? చేశారా? వెరీ గుడ్. కరెంట్ అంటే ఐదుగురికి ఇవ్వలేదంట. అది కూడా అప్లికేషన్ పెట్టున్నారు, చూసి హౌస్ సైట్స్ ఉన్నాయండి సార్.
హౌస్ సైట్ అది ఏమీ రాలేదా? సో ఎవరు ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు అది ఇచ్చారు.
పెండింగ్ ఉంటే దాన్ని ఒకసారి ప్రాసెస్ చేయండి. వాళ్ళు ఉంటే ఎయిటీ డే నైన్ డేస్లో పెట్టించేసి you can approve it now also. Okay, so eligible వాళ్ళు ఉంటే ఇమీడియట్గా చేయండి.
నైంటీ డేస్ అంటే ఎవో అర్థమైందా? స్థలానికి అప్రూవల్ పంపారు
ప్రపోజల్ పంపించాను సార్.
పంపించాను సార్, పంపించాను సార్.
ఇప్పుడు ల్యాండ్ ఎక్విషన్ కోసం కదా,
ఉందా అది
అవును సార్.
ల్యాండ్ ఎక్విషన్ కోసం పెట్టి
అది పట్టాలు వచ్చినాయి, ఆ పట్టాలు ఇవ్వలేదంట. ఉందా ఒక అది
ఇచ్చాం సార్.
సంవత్సరం ఎంతమంది ఉందా
ఇచ్చున్నారు సార్.
ఇయర్ సార్.
ఇవ్వలేదంట, ఒకసారి చెక్ చేయండి ఒకసారి.
లొకేషన్ కదా, ఎస్సీస్ వాళ్ళు ఇటువైపు అటువైపు ఇచ్చారు. అది ఎక్కడది? చంద్రవాడవా తిమ్మ సముద్రం?
రాపర్ల
అది
నేను వచ్చాను
రాపర్ల.
తమరు చెప్పేది నిడమానూరు సార్.
కదా, నిడమానూరు, అదే అచ్చినవాడ నిడమానూరు.
నిడమానూరు అవును సార్. తమరు కూడా వచ్చారు సార్ ఇన్స్పెక్షన్కి. అది
అది సెటిల్ అయిందా లేదా అది?
అది ఇప్పుడు మనం ఎల్ఏ ప్రపోజల్ పంపించాం.
ఆహా, ఎస్.ఎన్.పాడు ఎండ్లూరు సార్, పేర్లమిట్ట ఎండ్లూరు, పేర్లమిట్టలో లెవెన్ కేవీ ఇది సార్.
పెద్ద వైర్లు పోతున్నాయి. దాన్ని ఏదైనా మార్చడానికి అవకాశం ఉంటే మార్చండి.
ఓహో, వాళ్ళ కాలనీలో పోతుందా?
కాలనీలోంచి పోతుంది.
ఓకే,
మార్చాలంటే మళ్ళీ డబ్బులు కూడా ఉంటారు.
చాలా డబ్బు, ఎంత డబ్బు పెడతారని తెలియదు.
అవును.
నేను ఒక ఒక రిక్వెస్ట్ ఒకటి పెడతాము వాళ్ళకి, నార్మల్ ఇంప్రూవ్ ఇంప్రూవ్మెంట్ కింద చేయవచ్చని ఒకసారి చూస్తాము. ఆ లెటర్ ఉంటే ఏదైనా ఉంటే నాకు వాట్సాప్ పెట్టండి. సో నుప్పట్లపాడులో ఏమి house sites whether issued or not, government land ఉందా లేదా, ఏం చేశారు ఒకసారి కనుక్కోండి.
ఓకే.